అయితే ఈరోజు దేవుడు తన బిడ్డల పక్షముగా లేకపోతే తన తన బిడ్డల గురించి ఏ ఆలోచన కలిగి ఉంటాడు, తన బిడ్డల నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు, తన ప్రజల నుంచి ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు అనే విషయాలన్నీ క్లుప్తంగా ఒకటి రెండు సందర్భాలను తీసుకొని మనం ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఐగుప్తు దేశంలో నుంచి ఇజ్రాయేలీలు విడిపించబడిన తర్వాత దేవుడు వారిని కనానుకు నడిపిస్తూ ఉన్నాడు. పాలు తేనెలు ప్రవహించున్న ఆ కనాను దేశంలోకి వారిని తీసుకువస్తున్న క్రమంలో వారి మధ్య దేవుడు అనేక అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు కని విని ఎరగని అద్భుతాలను దేవుడు తన ప్రజల మధ్య చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే వారు కాదేషుకు వచ్చినప్పుడు చివరిగా, అంటే నెక్స్ట్ యోర్దాను, తర్వాత కనాను, యోర్దాను, యెరికో, కనాను, కాదేషుకు వచ్చారు వాళ్ళు. కాదేషుకు వచ్చిన తర్వాత మోషే నాయకత్వంలో కాదేషుకు వచ్చారు. మోషేతో ఒక మాట చెప్తున్నాడు దేవుడు. ఈ విషయాన్ని మనము సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయంలోని ఒక సందర్భాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయంలోని ఒక సందర్భము. అక్కడ వాళ్ళు వచ్చిన తర్వాత దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఒక్కొక్క గోత్రంలో ఒక గొప్ప ఒక ఆ గోత్రం యొక్క పెద్దను, అంటే పన్నెండు గోత్రాలకు సంబంధించిన వారిని ఆ కనానుకు పంపించి అక్కడ వేగు చూసి రమ్మని, అక్కడ ఉన్న ప్రాంతం ఎలాంటిది, అక్కడ ఉన్న ప్రజలు ఎలాంటి వారు, అక్కడ పాలు తేనెలు ప్రవహించే సమృద్ధి ఉందా, అక్కడ చెట్లు లేకపోతే ఫలాలు పంట పొలాలు ఎలా ఉన్నాయి, మన నివాసానికి యోగ్యముగా ఉందా లేదా అనే కొన్ని విషయాలను మోషే గారి ద్వారా చెప్పి, అదే విషయాన్ని మోషే పన్నెండు మందిని ఏర్పాటు చేసుకొని, పన్నెండు గోత్రములలో నుంచి పన్నెండు మందిని ఏర్పాటు చేసుకొని చూసి రమ్మని వాళ్ళకి పంపించేస్తాడు, కనానికి పంపించేస్తాడు మోషే గారు. అయితే పన్నెండు మంది వెళ్ళిపోతారు. వెళ్ళి నలభై దినాలు వాళ్ళు ఆ ప్రాంతాన్ని అంతటినీ పరీక్షిస్తారు. బాగా పరీక్షించి వాళ్ళు నలభై దినాలు తిరిగి వచ్చేసి వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు, తిరిగి కాదేశులో ఉన్న వీళ్ళ దగ్గరికి వచ్చినట్టుగా మనకు ఇరవై మూడవ అధ్యాయంలో నుంచి ఇరవై మూడవ వచనంలో నుంచి చూస్తాం మనం. వాళ్ళు అక్కడికి వచ్చి కొన్ని పండ్లను తీసుకొని వస్తారు. ఆ పండ్లు ఎలా ఉన్నాయి అని అంటే ఒక ద్రాక్ష గెలను ఇద్దరు పట్టుకొని వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అంత సమృద్ధి, అంత సమృద్ధి అయిన పంట అక్కడ ఉంది. అక్కడ అంజూరపు పండ్లు తీసుకొని వచ్చారు, దానిమ్మ పండ్లను తీసుకొని వచ్చారు వాళ్ళు.
తీసుకుని వచ్చి వాళ్ళు మాట్లాడుతున్న మాటను మనం ఒకసారి గమనిద్దాం. వాళ్ళు మా ఏం మాట్లాడుతున్నారు అనే విషయాన్ని నేను ఇరవై ఏడవ వచనాన్ని నుంచి మీకు చదివి వినిపిస్తాను. పదమూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము, సంఖ్యాకాండము. నీవు మమ్మను పంపిన దేశమునకు వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ అనాకీయులను చూచితిమి, అమాలేకీయులు దక్షిణ దేశంలో నివసించుచున్నారు, హిత్తీయులు, యెబూసీయులు, అమోరీయులు కొండ దేశంలో నివసించుచున్నారు, కనానీయులు సముద్రమునొద్దను యొర్దాను నది ప్రాంతములలో నివసించుచున్నారని చెప్పిరి. అక్కడ పన్నెండు మందిలో ఒక పది మంది ఇస్తున్న రిపోర్ట్ ఇది. మోషే గారికి పది మంది ఒక రిపోర్ట్ చేస్తున్నారు. ఈ పది మంది ఏం చెప్తున్నారు అని అంటే, ఆ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు, జనాలు చాలా గొప్పవారు కదా, చాలా బలవంతులు, ఆ పట్టణము ప్రాకారము గలది, ఆయా ప్రాంతాలలో వాళ్ళు నివసిస్తున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ నివసిస్తున్నారు అనే విషయాన్ని కూడా చెప్పుకుంటూ వస్తూ వాళ్ళు చాలా బలవంతులుగా ఉన్నారు అని చెప్తూ ఉన్నప్పుడు కాలేబు వారిని అడ్డగిస్తాడు. కాలేబు వారిని అడ్డగించి ఒక మాట మాట్లాడుతున్నాడు అక్కడ. కాలేబు ముప్పై వచనంలో, జనులను నిమ్మలపరిచి మనము నిశ్చయముగా వెళ్ళుదము, దానిని స్వాధీనపరుచుకుందము, దాన్ని జయించుటకు మన శక్తి చాలుననెను. కాలేబు ఏం మాట్లాడుతున్నాడు? కాలేబు యెహోషువాలు వీళ్ళిద్దరూ ఒక గుంపుగా ఉన్నారు. ఒక వీళ్ళిద్దరు మాట్లాడుతున్న మాటలు వేరు, మిగతా పది గోత్రాల వారు మాట్లాడుతున్న మాటలు వేరు. మిగతా పది గోత్రాల వారు ఏం మాట్లాడుతున్నారు? ఈ దేశంలో ఉన్న ప్రజలు చాలా గొప్పవారు, చాలా బలవంతులు, ఆ ప్రాకారము చాలా గొప్పది, పట్టణము చాలా గొప్పది, దానిని జయించడం అసాధ్యము, మనము వెళ్ళలేము, దానిని స్వాధీనపరుచుకోలేము అని వాళ్ళు మాట్లాడుతుంటే కాలేబు మాట్లాడుతున్న మాట వాళ్ళని నిమ్మలపరిచి మనము జయించగలము, మన శక్తి సరిపోతుంది అని మాట్లాడుతున్నారు. కానీ మిగతా పది మంది మళ్ళీ కాలేబును అడ్డగించుకొని ఏం చెప్తున్నారు వాళ్ళు? మనకంటే బలవంతులు. పన్నె ముప్పై ఒకటో వచనంలో మనము వారి మీదికి పోజాలమనిరి, మరియు వారు తాము సంచరించి చూసిన దేశమును గూర్చి ఇజ్రాయేలీయులతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూసిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనపడిన జనులందరూ ఉన్నత దేహులు, అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి. ఈ పది మంది ఏం మాట్లాడుతున్నారో చూడండి. వాళ్ళు ఎంత గొప్ప దేవు వాళ్ళు అంటే చాలా బాహుబలం కలిగిన వాళ్ళు, బలవంతులు, వారిని జయించడం అసాధ్యము, వారి ముందర మేము మిడతల్లాగా ఉన్నాము అని అంటున్నారు. మిగతా పది మంది వాళ్ళ ముందర మేము మిడతల్లాగా ఉన్నాము, వాళ్ళు కూడా మనల్ని మన వాళ్ళ దృష్టి కూడా మేము మిడతల్లాగా కనపడుతున్నాం, మనల్ని నలిపివేస్తారు, మనల్ని చిదిమి వేస్తారు, చంపివేస్తారు, తరిమి వేస్తారు అని ఈ పది మంది మాట్లాడుతున్నారు.
చూడండి, ఇద్దరు మాట్లాడుతున్న మాటలు, పది మంది మాట్లాడుతున్న మాటలు. ఈ పది మంది ఎలాంటి సమాచారాన్ని తీసుకొని వచ్చారు, ఈ ఇద్దరు ఎలాంటి సమాచారాన్ని తీసుకొని వచ్చారు? ఇందులో గొప్ప ఏముంది అని అనుకుంటారా? వాళ్ళు తెచ్చిన దానికి ఆడ ఉన్న విషయం వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు ఆడ ఉన్న విషయం చెప్తున్నారు, కానీ వీళ్ళు వేరే విధంగా చెప్తున్నారు. ఇందులో ఇందులో తప్పు పట్టాల్సింది గొప్ప విషయం ఏముంది అని ఒకవేళ మీరు అనుకుంటూ ఉంటే కింద వచనాలను చదివితే మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. పద్నాలుగవ వచనంలో ఆ సర్వ సమాజము ఏడుస్తున్నారు, కేకలేస్తున్నారు, గగ్గోళ్ళు పెడుతున్నారు కదా. వాళ్ళందరూ కిందికి వచ్చినప్పుడు చదువుకుంటూ పోండి. పద్నాలుగవ వచనము చివ మొదటి నుంచి కొన్ని వచనాలు చదివితే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఏడుస్తున్నారు, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి? ఐగుప్తులో మేము బాగానే ఉన్నాం కదా, మమ్మల్ని ఏదో కనానుకు తీసుకువెళ్తాము, పాలు తేనెలు ప్రవహించు నదికి తీసుకువెళ్తామని చెప్పేసి మమ్మల్ని తీసుకొని వచ్చి అరణ్యంలో చంపడానికి మమ్మల్ని తీసుకొని వచ్చారా? శత్రు చేతికి మమ్మల్ని అప్పగించడానికి మమ్మల్ని తీసుకొని వచ్చారా? మేము ఇక్కడ ఉండము, మాకు ఒక నాయకుడిని చేసుకొని మేము తిరిగి ఐగుప్తుకే వెళ్ళిపోతాము అనే స్థాయికి వచ్చారు. కాలేబును యెహోషువను రాళ్లతో కొట్టి చంపడానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారు. పద్నాలుగో వచనము పదవ వచనంలో ఆ మాట చూస్తాం మనం. తొమ్మిదవ వచనం చివరి భాగంలో ఆ సర్వ సమాజమును వారిని రాళ్లతో కొట్టి చంపవలననగా, వాళ్ళను రాళ్లతో కొట్టడానికి కూడా వాళ్ళు వెనకాడట్లేదు. ఎవరు? ఇజ్రాయేలీయులే. ఎవరి మాటలను విని వీళ్ళు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు? ఆ పది మంది మాట్లాడిన మాటలను బట్టి. పది మంది ఏం మాట్లాడుతున్నారు? భయపెడుతున్నారు. శత్రువును చూసి భయపెడుతున్నారు. శత్రువు ఎలాంటి వాడో వాడి శక్తిని వీళ్ళు హెచ్చిస్తున్నారు. శత్రువు యొక్క శక్తిని, బలాన్ని, వారి ఉన్నత దేహాన్ని వాళ్ళు హెచ్చిస్తున్నారు. వాళ్లకు భయపడుతున్నారు ఈ పది మంది. ఈ ఇద్దరు మాత్రం ఏం మాట్లాడుతున్నారు? ఎనిమిదవ వచనాల్లో చూస్తా చూద్దాం. యెహోవా మన యందు ఆనందించి ఆనందించిన ఎడల ఆ దేశంలో మనలను చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశము. మెట్టుకు మీరు యెహోవా యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడయున్నాడు, వారికి భయపడకుండి. ఇది మో యెహోషువ కాలేబు చేస్తున్న సమ ఇచ్చిన సమాచారం. మీరు భయపడొద్దు, యెహోవా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కానీ ఈ పది మంది ఏం చేస్తున్నారు? ఈ ఇద్దరు యొక్క దృష్టి ఎలా ఉంది? ఈ పది మంది యొక్క దృష్టి ఎలా ఉంది? ఈ పది మంది ఎవరిని చూస్తున్నారు అని అంటే శత్రువును చూస్తున్నారు, శత్రువు యొక్క బలాన్ని చూస్తున్నారు.
ఇది ఎవరు చేస్తున్న పని? ఇజ్రాయేలీయులు చేస్తున్న పని. ఇజ్రాయేలు యొక్క దేవుడు ఎవరో తెలుసుకున్న తర్వాత కూడా, ఇజ్రాయేలు దేవుని యొక్క శక్తి ఏంటో తెలుసుకున్న తర్వాత కూడా, వారిని ఐగుప్తులో నుంచి అంత గొప్ప ఆ శక్తిగల ఫరో రాజు సైన్యం యొక్క బంధకాల నుంచి విడిపించిన తర్వాత కూడా, అరణ్యంలో అనేక అద్భుతాలు చేసిన తర్వాత కూడా, చూసిన తర్వాత కూడా దేవుని యొక్క శక్తి గురించి వీళ్ళు ఆలోచించట్లేదు. కానీ దేవుని వైపు చూసే ప్రయత్నము చేయట్లేదు. కానీ ఎదుటి వ్యక్తి యొక్క బలాన్ని, శత్రువు యొక్క బలాన్ని అంచనా వేసి భయ భయపడుతున్నారు. వీళ్ళు ఇచ్చిన సమాచారాన్ని బట్టి అక్కడ ఉన్న లక్షల మంది ఏడుస్తున్నారు, గగ్గోలు పెడుతున్నారు. వీళ్ళకు కూడా ఏమైపోయింది? బలహీనపరిచారు వీళ్ళని. దేవుని నుంచి వాళ్ళ దృష్టిని మరల్చి శత్రువు వైపు చూసేలా చేస్తున్నారు. దేవుని వైపు నడిపించవలసిన వారు, దేవుణ్ణి గురించి తెలియచెప్పాల్సిన వారు, దేవుని శక్తి గురించి తెలియచెప్పాల్సిన వాళ్ళు ఆ జనాంగాన్ని తప్పుడు మార్గములో నడిపిస్తున్నారు. విశ్వాసములో నుంచి బలహీనపరిచేలా మాట్లాడుతున్నారు. ఇది దేవునికి ఎంత మాత్రమో ఇష్టము లేని కార్యము. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. పరిస్థితులను అంచనా వేసినప్పుడు పోల్చుకోవలసింది ఎవరితో పోల్చుకోవాలి? వాళ్ళు ఎవరితో పోల్చుకుంటున్నారు? యెహోవా అక్కడ శత్రువుని తమను పోల్చుకుంటున్నారు కదా. శత్రువు ఎలాంటి వాడో మనం ఎలాంటి వాళ్ళమో అనే విషయం మాత్రమే మాట్లాడుతున్నాడు. శత్రువు బహుబలంగా ఉన్నాడు, మనం మాత్రం మిడతల మాదిరి ఉన్నాం, వాళ్ళు మనల్ని నడిపే నలిపేస్తారు అంటున్నాడు. అంటే ఇక్కడ వీళ్ళ మధ్యలో దేవుని ప్రస్తావన రావట్లా. మనల్ని నడిపిస్తున్నవాడు దేవుడు అన్న విషయం వాళ్ళకు గుర్తుకు రావట్లా. శత్రువు గురించి మాట్లాడి భయపడుతున్నారు. అది దేవునికి ఏమాత్రం ఇష్టం లేనిది. కానీ కాలేబు యెహోషువ మాట్లాడుతున్న మాట, మనకు దేవుడు తోడుగా ఉన్నాడు, వాళ్ళను మనకు అప్పగించాడు, వాళ్ళు మనకు ఆహారం అయిపోతారు. దేవుని యొక్క శక్తిని అంచనా వేస్తున్నవారు కాలేబు యెహోషువ. మిగతా పది మంది దేవుని మీద ఆధారపడట్లా. ఇలాంటి సమాజములో క్రైస్తవ సమాజము కూడా ఇలాగే ఉంది. చాలామంది దేవుని వైపు నడిపించవలసిన సేవకులు లేకపోతే విశ్వాసులు దేవుని మీద ఆధారపడి చేయవలసిన పనులను, దేవుని వైపు చూడాల్సిన విషయాలను దారి మళ్లించి దేవుని మీద కాకుండా తమ వైపు, లేకపోతే ఇంకొక దాని వైపు, ఇంకొక పరిస్థితుల వైపు వారిని మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. తప్పుడు సమాచారము అని రాయబడింది అక్కడ.
మన జీవితాలలో మనం ఎదుర్కొంటున్న ఏ సమస్య కానీ ఏ పరిస్థితి కానీ కంపేర్ చేసుకోవలసినది ఆ సమస్యతో కాదు, ఆ సమస్యతో కాదు, కానీ ఆ సమస్యను నాతో కాదు కంపేర్ చేసుకోవాల్సింది. ఆ సమస్యను నా పక్షముగా నిలవబడడానికి, నన్ను నడిపించడానికి ఇష్టపడిన నాకు తోడుగా ఉన్న నా దేవునితో కంపేర్ చేసుకోవాలి. అది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేను ఎవరి ఆధీనంలో ఉన్నాను? నేను నమ్మిన దేవుడు ఎంత శక్తివంతుడు, నా దేవుడు ఎంత గొప్పవాడు. ఆ సమస్య ఎంత పెద్దదైనా కానీ, ఆ బలము, శత్రువు యొక్క బలము ఎంత గొప్పదైనా కానీ, ఆ బలవంతుణ్ణి కంపేర్ చేసుకోవాల్సింది నాతో కాదు, కానీ నా దేవునితో కంపేర్ చేసుకోవాలి. అది ఏ పరిస్థితి అయినా, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్యం కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, అది ఎలాంటి పరిస్థితి అయినా, ఎంత పెద్ద పాపమైనా, ఎంత పెద్ద ఘోరమైన పాపమైనా కంపేర్ చేసుకోవాల్సింది నన్ను విడిపించగల నా దేవుడు, ఆ శత్రువు నుంచి, ఆ సమస్య నుంచి విడిపించగలవాడు నా దేవుడు అని ఎప్పుడైతే నువ్వు నేను మనము ఆయన మీద ఆధారపడతామో అప్పుడు ఆయన మనల్ని కనానుకు చేరుస్తాడు. కిందికి వచ్చినప్పుడు పద్నాలుగవ వచ్చిన పద్నాలుగవ అధ్యాయం కిందికి వచ్చినప్పుడు యెహోవా కోపపడుతున్నాడు. ఎన్నాళ్ళ మట్టుకు నేను వీళ్ళను సహించాలి? మోషే నువ్వు పక్కకు తప్పుకో, నేను వీళ్ళందరినీ నాశనం చేసేస్తాను అంటున్నాడు. నువ్వు పక్కకు తప్పుకో, నేను వీళ్ళని నాశనం చేస్తాను, నీ నుంచి గొప్ప జనాంగాన్ని నేను నేను తీసుకొని వస్తాను, వారిని నేను ఆశీర్వదిస్తాను అని మోషేతో మాట్లాడితే మోషే సాగిలపడుతున్నాడు. అయ్యా క్షమించు వాళ్ళని, నువ్వు విడిపించావు కదా, ఒకవేళ వాళ్ళని నాశనం చేస్తే మళ్ళీ అందరూ కూడా తన వాళ్ళ దేవుడు ఏమైపోయాడు, ఎందుకు వాళ్ళని శిక్షించాడు, విడిపించిన వాడు శిక్షించడానికి అని చెప్పేసి నీ నామము అవమానపరచబడుతుంది అని ప్రార్థన చేస్తే మోషే మాట విని అక్కడ ఇజ్రాయేలీయులందరూ బ్రతికి బట్టగడతారు. అయితే ఇక్కడ నేను చెప్పాల్సుకున్న చెప్పాలనుకున్న విషయాన్ని మీకు ఒకసారి చదువుతాను. ముప్పై ఆరో వచనంలో, పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో, ఆ దేశమును సంచరించి చూచుటకై మోషే చేత పంపబడి తిరిగి వచ్చి ఆ దేశమును గూర్చి చెడ్డ సమాచారము చెప్పుట వలన సర్వ సమాజము అతని మీద సనుగునట్లు చేసిన మనుష్యులు, అనగా ఆ దేశమును గూర్చి చెడ్డ సమాచారము చెప్పిన మనుష్యులు యెహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయిరి. అయితే ఆ దేశమును సంచరించి చూసిన మనుష్యులలో నూను కుమారుడగు యెహోషువాయు యెఫున్నె కుమారుడగు కాలేబును బ్రతికిరి. ఆ పన్నెండు మంది చూడ్డానికి వెళ్ళారు కదా, అయితే ఆ పది మంది చెడ్డ సమాచారము తేవడం వలన తెగులుతో వారిని దేవుడు మొత్తినట్టుగా చూస్తున్నాం. ఎందుకు తెగులుతో మొత్తాడు? వాళ్ళు ఏం చేశాడు? అక్కడ ఉన్న విషయమే చెప్పారుగా, నిజమే, ఉన్న విషయమే చెప్పారు, కానీ దేవుణ్ణి మర్చిపోయారు.
అంత మాత్రమే కాదు, ఆ లక్షల మందిని విశ్వాసములో బలహీనపడేలా చేస్తున్నారు వాళ్ళు. ఆ లక్షల మందిని వారు దేవుని వైపు మరల్చకుండా వారి సొంత శక్తి మీద, జ్ఞానము మీద ఆధారపడి మీరు వెళ్ళి తిరిగి ఐగుప్తులోకి వెళ్ళిపోయేలా చేస్తున్నారు. అలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఐగుప్తు ఏంటి? ఈ లోకం కాదా? ఐగుప్తు ఈ లోకంలో ఉన్న దాస్యానికి సాదృశ్యంగా లేదా? వారు తిరిగి లోకంలోకి వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నారు. దేవుని చేత నడిపించబడిన ఇజ్రాయేలీలు తిరిగి ఐగుప్తుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. దాస్యంలో ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఆ బంధకాలలో ఉండడానికి ఇష్టపడుతున్నారు. అది దేవునికి ఇష్టమా? మరి అంతసే అన్ని కార్యాలు చేసిన దేవుని శక్తి ఏమైపోవాలి? అన్ని అద్భుతాలు చేసిన దేవుని యొక్క గొప్పతనం ఏమైపోవాలి? ఎందుకు చేశాడు మరి వారి మధ్యలో? అంటే దేవుణ్ణి అలక్ష్యం చేసినట్టేగా, దేవుని నిర్లక్ష్యం చేసినట్టేగా, ఆయనను అవమానపరిచినట్టేగా. దేవునికి అది ఇష్టం లేదు. ఒకవేళ ఇలాంటి స్థితి మనలో కానీ, లేకపోతే మనము గమనిస్తున్న మన చుట్టుపక్కల ఉన్న విశ్వాసులలో, మన కుటుంబాలలో ఎవరైనా ఉన్నారేమో ఒకసారి గమనించాలి. ఖచ్చితంగా అలాంటి క్రియలు దేవునికి ఇష్టం లేదు. చక్కగా నడు నడిపిస్తున్నాడు మోషే గారు కనానుకి కనానుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తుంటే ఎవరో దేవుని వైపు కాకుండా నడుచుకుంటూ పోతున్న వీళ్ళని కనానుకు వెళ్ళ ఎక్కడికి వచ్చారు వాళ్ళు? ఆల్మోస్ట్ ఆల్ కనానుకు వచ్చేసారు. నెక్స్ట్ ఇంకా వాళ్ళను జయించేస్తే యెరికో దాటి, యోర్దాను దాటి యెరికో దాటితే కనానులోకి ప్రవేశించడమే. ఆల్మోస్ట్ ఆల్ దేవుని ఆశీర్వాదాలు వస్తున్న సమయంలో, దేవుని వైపు చూస్తూ ఉన్న సమయంలో ఎవరో వచ్చి ఏదో ఒక మాట చెప్పారని మనము వా మాటను పట్టుకొని ఒకవేళ జీవించే ప్రయత్నం చేస్తే మనకు రావాల్సిన ఆశీర్వాదాలు, దేవుడు మనం పట్ల కలిగి ఉన్న ప్రణాళికను మనము ఖచ్చితంగా తప్పిపోతాం. వాళ్ళు చెప్పారు నిజమే, పది మంది చెప్పారు నిజమే, కానీ నా తెలివి ఏమైపోయింది? నా జ్ఞానం ఏమైపోయింది? నా దేవుని శక్తిని నేను ఎలా అవమానిస్తాను, అనుమానిస్తాను? నాకు జ్ఞానం లేదా? అది అర్థ అది కావాలి దేవునికి. ఎవరో చెప్పితే నేను బలహీనపడ్డం ఏంటి? నేను రుచి చూసి తెలుసుకోలేదా నా దేవుణ్ణి? నా దేవుని శక్తి ఏంటో నాకు తెలియదా? ఆయన నన్ను విడిపించిన వాడు నన్ను రక్షించడా? నన్ను కనానుకు చేర్చలేడా? నాకు సమృద్ధినివ్వడా? పాలు తేనెలు ప్రవహించే నదికి నన్ను చేర్చడా ఆయన? ఈ విషయం నాకు అర్థం అవ్వాలి. ఐగుప్తులో నుంచి విడిపించిన వాడు కనానుకు చేర్చకుండా నన్ను మధ్యలోనే నాశనం చేస్తాడా అనే విషయం వాళ్ళకి అర్థం కావట్లా. రెండు విషయాలు గమనించాలి. ఒకరు బలహీనపరుస్తున్నారని చెప్పేసి వాళ్ళు బలహీనపరిస్తే నేను దేవుణ్ణి ఎలా అవమానిస్తాను, అనుమానిస్తాను? బలహీనపరిచిన వాడు కూడా తెగులుతో చనిపోయాడు. బలహీనంగా ఉండి దేవుని శక్తిని అంచనా వేయకుండా విశ్వాసంలో జారిపోయి వెనక్కి వెళ్ళిపోయే వారిని కూడా దేవుడు అరణ్యంలోనే నాశనం చేశాడు.
అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం అందులో దాగి ఉన్న మర్మం ఏంటో. ఇద్దరిని కూడా దేవుడు మొత్తినాడు, అరణ్యములోనే వారిని నాశనం చేసినట్టుగా చూస్తున్నాం మనం. ఎవరైతే దేవుని మీద సనిగారో, గొనిగారో, ఐగుప్తుకు తిరిగి వెళ్ళిపోతామనుకున్నారో, దేవుని శక్తిని, మహిమను, ఆయన ఆయన ప్రణాళికను ఎవరు అంచనా వేయకుండా, విశ్వాసముంచకుండా ఎవరైతే అనుమానించారో వాళ్ళందరూ కూడా అరణ్యములోనే నశించిపోయినట్టుగా చూస్తున్నాం. కాలేబు, యెహోషువ మాత్రమే కనానుకు చేరారు. తర్వాతి తరము వారు కనానుకు చేరారు. కానీ ఐగుప్తు నుంచి బయలుదేరిన ఏ ఒక్కరు కూడా, కొన్ని లక్షల మంది కూడా అరణ్యములోనే చనిపోయారు. ఇక్కడ ఒక విషయం తెలుసా? దేవుడు మోషే ప్రార్థనను విన్నాడు, కానీ నేను ఇప్పుడు వీళ్ళని ఇక్కడ నాశనం చేయను, కానీ తర్వాత తర్వాత అరణ్యములోనే కూలిపోతారని పద్నాలుగవ అధ్యాయం మీరు తర్వాత చదవండి, పద్నాలుగో వచనం నుంచి ఆ విషయాలు మీకు అర్థమవుతాయి. అయితే అక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలను ఒకసారి చదువుతాను. పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు. నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతు చేత అతడు పోయిన దేశంలో అతనిని ప్రవేశపెట్టెదను, అతని సంతతి దాన్ని స్వాధీనపరుచుకొనును. అమాలేకీయులను కనానీయులను ఆ లోయలో నివసించుచున్నారు. రేపు మీరు తిరిగి ఎర్ర సముద్రపు మార్గముగా అరణ్యమునకు ప్రయాణమై పొండు పొండనెను. ఏమని చెప్తున్నాడు దేవుడు? కాలేబు యెహోషువ వీళ్ళు మాత్రమే వెళ్తారు. అయితే మీరేం చేయాలి ఇప్పుడు? ఎక్కడికి వచ్చారు చూడండి, వాళ్ళు ఎక్కడికి వచ్చారు? కాదేశుకు వచ్చారు. కాదేశు తర్వాత నెక్స్ట్ కనానులోకి వెళ్ళాలి. అయితే దేవుడు ఏమని చెప్తున్నారు? ఇప్పుడు మీరు రేపు ఏం చేస్తారని అంటే తిరిగి ఆ ఎర్ర సముద్రము మార్గం గుండా తిరిగి వెనక్కి వెళ్ళిపోండి అంటున్నాడు. చూసారా? నెక్స్ట్ లెవెల్, యాక్చువల్గా నెక్స్ట్ ఆశీర్వాదం వస్తుంది, నెక్స్ట్ కనానులోకి వెళ్ళాలి, నెక్స్ట్ పాలు తేనెలు ప్రవహించు ఆ దేశంలోకి అడుగు పెట్టాలి. కానీ వీరి యొక్క అవిశ్వాసము, వీరి యొక్క అపనమ్మకము, దేవుని మీద ఉంచవలసిన ఆ విశ్వాసం లేని స్థితి, దేవుని శక్తిని అనుమానించిన ఈ ఇజ్రాయేలీయులను దేవుడు ఏం చేస్తున్నారు? ఇక చాలు, ఇక మీరు మళ్ళీ తిరిగి అరణ్యంలోకి వెళ్ళిపోండి. ఎక్కడికైతే వచ్చారో తిరిగి మళ్ళీ వెనక్కి పంపించేస్తున్నాడు. మీరు తిరిగి మీరు సముద్ర మార్గం గుండా వెళ్ళిపోండి. ఇది జరుగుతుంది. యాక్చువల్గా అక్కడికి కొంతమంది సేవకులు చెప్తారు, పెద్దవాళ్ళు, ఆ కాదేష్కు వాళ్ళు దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరంలోకి వచ్చారు. అంటే నెక్స్ట్ ఒక రెండు మూడు రోజుల్లో వాళ్ళు కనానులోకి ప్రవేశిస్తారు. కానీ వాళ్ళ యొక్క అవిశ్వాసం వలన తిరిగి దేవుడు వాళ్ళని అరణ్యంలోకి పంపిస్తాడు. మిగతా ముప్పై ఎనిమిది సంవత్సరాలు కూడా ఆయన అరణ్యంలోనే వారిని తిప్పుతున్నట్టుగా మనం చూస్తాం. వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి అక్కడనే వాళ్ళందరూ నశించిపోయారు.
ఆలోచన చేద్దాం ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడు మన జీవితాలలో ఏమై ఉన్నాడో అనే విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. మన జీవితాలలో ఆయన ఏ మేలు చేశాడో నీకు తెలుసు, నాకు తెలుసు. ఎవరో ఎవరో వచ్చి మనల్ని విశ్వాసంలో నుండి బలహీనపరిస్తే మనం ఏ విధంగా ఆ అవిశ్వాసంలోకి వెళ్ళిపోతామో, ఏ విధంగా మనము పరిస్థితులకు భయపడిపోతామో. మనల్ని విశ్వాసంలో నుంచి బయటికి నడిపించే వాళ్ళు ఎవరో కాదు, విశ్వాసులే అయి ఉంటారు. విశ్వాసులే, అది కూడా మన వాళ్ళే అయి ఉండే అవకాశం కూడా ఉంది. మనం ఆత్మీయంగా బలపడడము లేకపోతే కనానులోకి ప్రవేశించడము చూడలేక, ఆశీర్వదించబడము చూడలేక మనల్ని అవిశ్వాసములోకి నడిచే విధంగా, దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోయే విధంగా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది మన మధ్యలోనే తిరిగే అవకాశం ఉంది. వాళ్ళు చెప్పారు సరే, మరి నేను నా పరిస్థితి నాకు తెలియదు ఆ విషయము. నేను ఇంతవరకు ఆశీర్వదించబడుతున్నాను, ఇంతవరకు దేవుడు నన్ను నడిపించాడు, కనానుకు తీసుకువెళ్తున్నాడు, నాకు మంచి మంచి ఆ ఈవులను ఇస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, మేలుల చేత తృప్తిపరుస్తున్నాడు అని విషయం నేను అంగీకరించినప్పుడు, నా నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు, ఎవరో చెబితే లేకపోతే నా జీవితంలో వస్తున్న పరిస్థితులను నేను ఏ విధంగా భయపడతాను, ఆ పరిస్థితులను చూసి అది అనారోగ్యం ద్వారా నేను భయపడుతున్నానేమో, లేకపోతే ఆర్థిక ఇబ్బందుల ద్వారా నేను భయపడుతున్నానేమో, కుటుంబంలో సమాధానం లేక నేను భయపడుతున్నానేమో, రేపేమైపోతుందో అని భయపడుతున్నానేమో. ఏ విధంగా భయపడతాం మనం? ఎందుకు భయపడతాం? ఎందుకు భయపడాలి? మన పక్షముగా ఉన్నవాడు ఎవరో విషయం మనకు తెలియదా? ఆయన మన పక్షంగా ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఎక్కడికి నడిపించాలనుకుంటున్నాడో ఆ విషయం మనకు తెలియదా? ఖచ్చితంగా తెలుసు. కానీ తెలిసి కూడా ఒకవేళ ఆయనను అనుమానిస్తుంటే ఖచ్చితంగా మనము కోల్పోతున్నాం ఆశీర్వాదాలను. తిరిగి మనం లోకంలోకే వెళ్ళిపోతున్నాం. తిరిగి ఐగుప్తులోకే వాళ్ళు వెళ్ళిపోయారు. మనము కూడా ఆయనను అనుమానిస్తే ఆయన శక్తిని, ఆయన ప్రసన్నతని, ఆయన మహిమను, ఆయన మన జీవితంలో ఏమై ఉన్నాడో వాటిని అనుమానిస్తే ఖచ్చితంగా మనము లోకంలోకి వెళ్ళిపోయినట్టే. ఆయన మనకి దూరంగా ఉంటే ఖచ్చితంగా మన మీదకి తెగులు వస్తుంది. లోకములోని ప్రతి విధమైన ఆ కాడి లేకపోతే శాపము, ఆ లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, ఆ బంధకాలన్నీ బంధించబడడం ద్వారా మనము అక్కడనే ఈ లోకములోనే నశించిపోయే అవకాశం ఉందేమో ఒక్కసారి ఆలోచన చేద్దాం. నా దేవుడు ఏమై ఉన్నాడో నాకు అర్థం కావాలి, ఆయన శక్తి ఏంటో నాకు అర్థం కావాలి. అర్థమైనప్పుడు ఎవరో నన్ను బలహీనపరిస్తే నేను బలహీన పడిపోను. ఎవరో చెబితే నేను వేరే మార్గంలోకి ఎలా వెళ్తాను? అది సత్యం కాదు అని అనుకున్నప్పుడు, అది తప్పు అయినప్పుడు ఏ విధంగా ఆలోచిస్తాను నేను? ఇది తప్పు, ఇది సరైనది కాదు అని, అది దేవుని మార్గము కాదు అన్నప్పుడు ఇది దే ఇది సరైన మార్గమే అని చెప్పేసి ఏ విధంగా ఎవరో చెప్పిన మాట నేను ఎందుకు వింటాను? ఖచ్చితంగా వినకూడదు.
ఇది ఎప్పుడు వస్తుంది అని అంటే నాకు దేవునికి ఒక సత్సంబంధం ఉన్నప్పుడు, నా దేవుడు ఏమై ఉన్నాడు అనే విషయం నాకు వ్యక్తిగతంగా అర్థమైనప్పుడు, వ్యక్తిగతంగా నా కుటుంబానికి అర్థమైనప్పుడు, ఆయన నన్ను నడిపిస్తున్నప్పుడు నేను ఎవరు చెప్పినా ఈ విశ్వాసంలో నుండి బలహీనపడను. ఎవరు చెప్పినా నేను వారి వైపు చూడను, ఎవరు చెప్పినా భయపడను, దిగులు పడను. నా దేవుని యొక్క శక్తి ఏంటో నాకు తెలుసు. ఆయన నన్ను రక్షిస్తాడు, స్వస్థపరుస్తాడు, ఆర్థికంగా బలపరుస్తాడు, కుటుంబంలో సమాధానం ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, కనానుకు చేరుస్తాడు. ఈ విశ్వాసము మన జీవితాలలో, మన కుటుంబాలలో ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి. ఆనాడు అవిశ్వాసంలోకి నడిపించిన ఆ పది మంది కూడా అరణ్యములోనే తెగులు చేత అదే రోజు చనిపోయినట్టుగా మనం చూస్తున్నాం. ఆలోచన చేద్దాం, ఈ లక్షణాలు ఒకవేళ ఎవరిలో ఉన్నా మనలో ఉంటే దేవునికి నచ్చని విషయం ఇది. ఒకరిని బలహీనపరచకూడదు విశ్వాసములో నుంచి. వాళ్ళు చక్కగా నడుస్తున్న మార్గము సరి అయినది అయినప్పుడు వారిని త్రోవ తప్పేలా చేయకూడదు. ఒక విశ్వాసి బలహీనపరిస్తే ఖచ్చితంగా దేవుడు నచ్చని లక్షణము, దేవునికి నచ్చని లక్షణము మనలో ఉంది అని అర్థం. చక్కగా కుటుంబం కట్టబడుతున్నప్పుడు బలహీనపరిస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఖచ్చితంగా ఏదో ఒక శిక్ష వచ్చే అవకాశం ఉంది. దేవుని చిత్తములో లేని మాటలు ఆ కుటుంబం మీద పలకకూడదు. ఆ కుటుంబాన్ని, ఆ వ్యక్తిని ఖచ్చితంగా తప్పించకూడదు. అయితే ఈ విషయం నాకెప్పుడు అర్థమవుతుంది అని అంటే నాకు దేవునికి సంబంధము సరిగా ఉన్నప్పుడే, ఆయన నా జీవితంలో ఏమై ఉన్నాడో తెలుసుకున్నప్పుడే. కాబట్టి ఆలోచన చేద్దాం, మనము ఎవరిని విశ్వసిస్తున్నాం, మన దేవుని యొక్క శక్తి ఏంటి? అదే ఆ మాట మాట్లాడుతున్నాడు కదా, ఆ మాట చదివి ముగిస్తాను. పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో, యెహోవా ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యను చేసిన సూచక క్రియలన్నిటిని చూచి నన్ను నమ్మకయుందురు? నేను వారికి స్వాస్థ్యమీయక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించదనని మోషేతో చెప్పగా. ఎన్నాళ్ళ వరకు నన్ను అలక్ష్యం చేస్తారు? ఎన్నాళ్ళ వరకు నన్ను పట్టించుకోరు? ఇన్ని అద్భుతాలు చేశానే, ఇంతగా నేను వారిని ఆశీర్వదించానే, ఇంతగా వారిని నడిపిస్తున్నానే, ఇన్ని తెగుళ్ళ నుంచి, ఇన్ని అపాయం నుంచి వారిని కాపాడానే, అయినా కానీ ఎందుకు నన్ను పట్టించుకోవట్లేదు? వాళ్ళకు నేను ఒక స్వాస్థ్యాన్ని ఇవ్వాలని ఇష్టపడుతున్నాను, కనానులోకి నడిపించడానికి ఇష్టపడుతున్నాను, అయినప్పటికీ ఎందుకు నన్ను అలక్ష్యం చేస్తున్నారు? ఎంతవరకు నేను సహించాలి? దేవుణ్ణి ఓపికకు కూడా ఒక సమయం ఉంది, ఆయనకు కూడా కోపం వచ్చే అవకాశం ఉంది. అది మనం పోయిన వారం చూసాము ఆ అంజూరపు చెట్టు విషయంలో. దానిని కూడా కొద్దిసేపు పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను, కానీ సమయం లేదు కాబట్టి దేవుని చిత్తం అయితే వచ్చేవారని చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే దేవుని యొక్క బాధ ఏంటో అర్థం చేసుకుందాం. ఎంతకాలం నేను సహించాలి? విశ్వాసంలో ఒకవేళ లేమేమో, ఉంచవలసినంత విశ్వాసము మనలో లేదేమో, కనానుకు చేరుకునేంత విశ్వాసము మనలో లేదేమో. మన ప్రయాణాలు, మన ఆత్మీయ ప్రయాణంలో శత్రువు ఎదురవుతాడు, బలవంతుడే. సమస్యలు ఎదురవుతాయి, బలమైన సమస్యలే, గొప్ప గొప్ప సమస్యలు ఎదురవుతాయి. కానీ ఆ సమస్యను చూసి నువ్వు నేను భయపడాల్సిన అవసరం లే. సమస్యతో నేను కంపేర్ చేసుకుంటే నేను నిజంగానే మిడతల వలె కనపడతాను. కానీ కంపేర్ చేయాల్సింది నా దేవునితో. నా దేవునితో కంపేర్ చేసినప్పుడు ఆ సమస్య మిడత వలె చాలా చిన్నదిగా, చీమ వలె కూడా కనిపించదు. అది నా దేవుడు ఆ సమస్యను అణిచివేస్తాడు, తుడిచివేస్తాడు, కనానుకు చేరుస్తాడు, రక్షణలోకి నడిపిస్తాడు. నిజమైన రక్షణ ఆనందము, కనానులో ఉన్న ఆ ఆనందము, కనానులో ఉన్న పాలు తేనెలు ప్రవహించు ఆ దేశం యొక్క ఈవులన్నీ కూడా ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆలోచన చేద్దాము. వ్యక్తిగతంగా నీవు నీ దేవుడితో సంబంధం ఏమై ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేసుకో. ఆయన మే చేసిన మేలులను ఒక్కసారి తలంచుకో. ఎవరో చెప్పారని నువ్వు విశ్వాసంలో నుంచి బలహీన పడిపోకు. ఏదో సమస్య వచ్చిందని చెప్పేసి భయపడమాక. మార్గము తప్పి జీవించొద్దు, వెనకడుగు వేయొద్దు, ముందుకు వెళ్ళడానికి మాత్రమే ప్రయత్నం చేయి. నీ దేవుడు నిన్ను ఖచ్చితంగా కనానుకు చేరుస్తాడు. కనానుకు చేర్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా.